హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మరింత క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము మీతో కంపెనీ యొక్క ప్రధాన సూచికలను సరిపోల్చుతాము. RH టిక్కర్ RH. ఈ సమీక్ష ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets కంపెనీ RH ఉపవర్గానికి చెందినది. రీటైల్ ప్రోమ్ పంతొమ్మిది కంపెనీలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో నాలుగు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో మొత్తంగా మొత్తం మార్కెట్కు సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. నాలుగు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా RH కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం RH మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. RH మైనస్ ఇరవై ఐదు పాయింట్ ఐదు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం యొక్క ధర డైనమిక్స్ మైనస్ ఐదు పాయింట్ తొమ్మిది శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ RH విలువ నాలుగు డాలర్ల అరవై నాలుగు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట ఇరవై ఏడు డాలర్లు బిలియన్లు. RH మూడు పాయింట్ ఆరు ఐదు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పద్దెనిమిది బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇరవై డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో RH సున్నా తొమ్మిది ఒకటి నాలుగు శాతం వాటా. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా RH మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో మూడు పాయింట్ ఆరు ఐదు తొమ్మిది శాతం.
పుస్తకం విలువ సున్నా తొమ్మిది ఒకటి నాలుగు శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే నూట ఇరవై ఐదు శాతం తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీకి ఎటువంటి రుణ బాధ్యతలు లేవు. కంపెనీ రుణాల కోసం స్కోర్ చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభం యొక్క నిష్పత్తి అరవై ఆరు ఐదుకి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గ సగటు యాభై నాలుగు పాయింట్ రెండు, ఇది ఉపవర్గ సగటు కంటే పద్దెనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధరను లాభాల సూచికలకు అంచనా వేయడం సహించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం డెబ్బై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు నూట ఇరవై ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ప్రస్తుతం కంటే డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గంలో సగటు సున్నా పాయింట్ ఎనిమిది మరియు ఇది ఉపవర్గం కంటే ఎనభై ఎనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ స్టాక్ ధర అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వేల నూట పది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి ఐదు వేల ఐదు వందల అరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే డెబ్బై తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ రెండు పాయింట్ రెండు శాతం, ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ ఆరు శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా ఒకటి పాయింట్ సున్నా ఏడు ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల ముప్పై తొమ్మిది శాతం తక్కువ. మరియు ఇది సంస్థ యొక్క మార్కెట్ ధరలో అసమతుల్యతను చూపుతుంది RH రీవాల్యుయేషన్ వైపు కాకుండా. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది వేల డాలర్లు.
మరియు ఉపవర్గంలో రెండు వందల ఇరవై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం పదకొండు పాయింట్ ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు నాలుగు పాయింట్ రెండు వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట డెబ్బై ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం ఐదు వందల ఇరవై ఒకటి డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా రెండు వందల డెబ్బై మూడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం తొంభై ఒక్క శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీలోని ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం పదకొండు పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గానికి సగటు ఆరు పాయింట్ తొమ్మిది శాతం. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై రెండు శాతం స్థాయిని చూపుతుంది. RH ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు యాభై రెండు శాతం. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు వాటికంటే ఎక్కువ విలువైనవి. RH కంపెనీ షేర్ల ప్రస్తుత విలువ సుమారు రెండు వందల నలభై తొమ్మిది డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు మూడు వందల తొంభై మూడు డాలర్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు యాభై ఎనిమిది శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ పట్టికకు యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా RH సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. వీడియో సమీక్ష అయినందున వ్యాపారాన్ని తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets మీరంతా చక్కని ప్రేక్షకులు.